తెలుగువారి పెద్ద పండగ సంక్రాంతి. 3 రోజుల పెద్ద పండగ అని మాత్రమే కాదు, సంక్రాంతి పండగలో ఉన్న ఇంకొక స్పెషాలిటీ ఏంటి అంటే కొత్తగా పెళ్ళైన అల్లుళ్ళు అత్తగారి ఇంటికి వచ్చి సందడి చేసే అల్లుళ్ళ పండగ అని కూడా అంటారు. మరి అప్పటి మాదిరిగా అలా చెప్పుకోవడం మాత్రమే కాదు, సరిగ్గా మన అక్కినేని నాగ చైతన్య మొట్టమొదటిసారిగా తన పెళ్లి తర్వాత వచ్చిన తెలుగింటి పెద్ద పండగ అయిన సంక్రాంతి పండగని ఈసారి తన అత్తగారి ఇంట్లో తన భార్య శోభితతో కలిసి ఎంతో చక్కగా సాంప్రదాయ పద్ధతిలో జరుపుకున్నాడు. అలా అత్తవారింట్లో అల్లుడిగా అడుగుపెట్టి సంక్రాంతి పండగని బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే, మరోపక్క హైదరాబాద్లో ఉన్న నాగ చైతన్య తండ్రి మన స్టార్ హీరో మన్మధుడు నాగార్జున గారు మాత్రం సంక్రాంతి పండుగ రోజున ఎమోషనల్ అయిపోయారు. దానికి గల కారణం ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. మరి ఎందుకు సంక్రాంతి పండుగ రోజున నాగార్జున గారు ఎమోషనల్ అయ్యారు, అసలు ఏం జరిగింది అన్న వివరాల్లోకి వెళ్ళాలి అంటే మనం 1975వ సంవత్సరం జనవరి 14వ తారీఖుకి వెళ్ళి తీరాల్సిందే. దానికి గల కారణం ఏంటి అంటే తెలుగు చలనచిత్ర సీమ రంగంలో మాత్రమే కాదు, భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ మహా గొప్ప నటులలో ఎన్టీఆర్ తర్వాత చెప్పుకోదగ్గ ఏకైక నటుడు ANR గారు. అలాంటి అక్కినేని నాగేశ్వరరావు గారు చలనచిత్ర సీమ రంగంలోకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా అతి సాధారణ నటుడిగా అడుగుపెట్టి భారతదేశ సినిమా రంగంలోనే తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని, పేజీని క్రియేట్ చేసుకున్న గొప్ప నటుడు. అలాంటి మహా గొప్ప నటుడు అయిన అక్కినేని నాగేశ్వరరావు గారు ఆయన నటుడిగా రాణించడం మాత్రమే కాదు, ఆయన తీసుకున్న ఎన్నో సంచలనాత్మకమైన నిర్ణయాలలో ఈరోజు Tollywood ఇండస్ట్రీ అంటే ప్రతి ఒక్కరూ హైదరాబాద్ వైపు చూసే విధంగా ఆ రోజుల్లోనే అన్నపూర్ణ స్టూడియోస్ని కట్టించి తెలుగు చలనచిత్ర సీమ రంగం అంటే ఆంధ్రప్రదేశ్లో ఉండాలి అంటూ అప్పటి వరకు చెన్నైలో మన తెలుగు వాళ్ళు సినిమాలు తీస్తూ ఉంటే, లేదు మనకంటూ ఉన్న మన రాష్ట్రంలోనే మన స్టూడియోస్ ఉంటూ మన వాళ్ళు మనందరం మన తెలుగు రాష్ట్రంలోనే ఉండే సినిమాలు తీయాలి అన్న ఉద్దేశంతో ఆయన వేసిన అంకురార్పణయే annapurna studios. మరి అలా నాగేశ్వరరావు గారు ఎంతో దృఢ సంకల్పంతో ఆయన కట్టించిన annapurna studios నేటికి సరిగ్గా 50 ఏళ్ళయిందట. 1975వ సంవత్సరం జనవరి 14వ తారీఖున అన్నపూర్ణ స్టూడియోస్కి అంకురార్పణ జరిగింది అంటూ అప్పటి రోజులని, తర్వాత కాలగమనంలో వచ్చిన మార్పులని, తన తండ్రి తీసుకొచ్చిన ఎన్నో సంచలనాత్మకమైన విషయాల గురించి ఈరోజు నేను నా పిల్లలు ఇలా ఉన్నాము అంటే తన తండ్రి వల్లే అంటూ అప్పటి రోజులని, తండ్రితో ఉన్న జ్ఞాపకాలని, అన్నపూర్ణ స్టూడియోస్తో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయిపోయారు అక్కినేని నాగార్జున గారు. ఇక నాగార్జున గారు చెప్పుకొస్తూ ఆ రోజుల్ని గుర్తు చేసుకున్నారు. తన తండ్రి తెలుగు వారికి తెలుగు సినిమా ఇండస్ట్రీ ఉండాలి అంటూ సినిమా ఇండస్ట్రీని ఇక్కడికి తీసుకురావడం మాత్రమే కాదు, ఎన్నో కొన్ని వందల మందికి ఉపాధిని కల్పించారు annapurna studios ద్వారా. అందుకే అన్నపూర్ణ స్టూడియోస్లో పనిచేసే వాళ్ళందరినీ మేము ఉద్యోగులు అనుకోము. అన్నపూర్ణ స్టూడియోస్లో ఉన్న వాళ్ళందరూ అన్నపూర్ణ ఫ్యామిలీ మెంబర్సే. ఈరోజు మేము ఇలా ఉన్నాము, ఈ annapurna studios ఇంత కళకళలాడుతూ ఉంది అంటే దాని వెనుక కారణం నా స్టూడియోస్లో పనిచేసే మా వాళ్ళందరూ, వాళ్ళందరూ మా యోధులు, నా కుటుంబ సభ్యులు అంటూ చెప్పుకొచ్చారు. ఇక అన్నపూర్ణ స్టూడియోస్కి అన్నపూర్ణ అని పేరు ఎందుకు పెట్టాల్సి వచ్చింది అంటే, ఇక తల్లి పేరు పెట్టడం వెనుక కారణం ఆయనకి తన తల్లి మీద ఉన్న ప్రేమ, అభిమానం, గౌరవం అట. ఆయన సక్సెస్ఫుల్ జీవితం వెనక ఓ మహిళ ఉంటుంది. ఆ మహిళ ఎవరో కాదు, తన తల్లే అని. అందుకే తన జీవితంలో కీలక పాత్ర పోషించిన అన్నపూర్ణ గారి పేరుని ANR గారు అన్నపూర్ణ స్టూడియోస్ అని పెట్టడం జరిగింది. ఇక భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు ఉన్న ఆ ప్రదేశాన్ని అన్నపూర్ణ స్టూడియోస్ కింద తీర్చిదిద్దడానికి రేయింబవలు మొదట్లో ఎంతో కష్టపడ్డారట. అన్నపూర్ణ గారు కూడా వీలు కుదిరినప్పుడల్లా స్టూడియో నిర్మాణ పనుల్లో పాల్గొంటూ నాగేశ్వరరావు గారికి ఎంతో సపోర్ట్ చేస్తూ ఉండేవారట. ఓ పక్క ఆయన వరుస సినిమా షూటింగ్స్లో చెన్నైలో బిజీగా ఉంటే, మరోపక్క అన్నపూర్ణ కన్స్ట్రక్షన్స్ పనులలోని ఎన్నో కీలకమైన బాధ్యతలని అన్నపూర్ణ గారు సమర్థవంతంగా నిర్వహించారట. ఇక అలా annapurna studios కట్టడం జరిగిందని నాగార్జున గారు తన తండ్రి కట్టించిన annapurna studios చుట్టూ కలియతిరుగుతూ, ఎప్పుడు వచ్చినా ఇక్కడ నాకు అమ్మా నాన్న నాతోనే ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇది కేవలం స్టూడియో మాత్రమే కాదు, ఇది మా అందరి జీవితంలో ముడిపడిపోయిన ఓ ఎమోషనల్ బాండింగ్ అంటూ తన తల్లి ఉన్న స్టాచ్యూ దగ్గర కూర్చొని ఎమోషనల్ అయ్యారు. మరోపక్క తన తండ్రిని గుర్తు చేసుకుంటూ తాను ఇలా ఉన్నాను, తన జీవితంలో ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ అంటే తన తండ్రి అని, కేవలం తనకి మాత్రమే కాదని తన పిల్లలకి అంతేకాదు తనకు తెలిసిన చాలామంది కూడా ANR గారి గురించి ఎంతో పాజిటివ్గా మాట్లాడి ఎందరో జీవితాల్లో వెలుగుని నింపారని, ఎందరికో ఇన్స్పైరింగ్గా నిలిచారని, అందుకే మా నాన్నగారు ఎప్పుడూ సజీవంగా మా అందరి గుండెల్లో నిలిచి ఉంటారు అంటూ తండ్రి స్టాచ్యూ దగ్గరికి వచ్చి నమస్కారం పెట్టి ఆయన ఆశీర్వచనాలు తీసుకుంటూ అన్నపూర్ణ స్టూడియోస్కి 50 ఏళ్లు ముగిశాయి అని ఎప్పుడైతే శంకుస్థాపన జరిగిందో, సంక్రాంతి పండుగ రోజున annapurna studios శంకుస్థాపన జరగడంతో అప్పటి నుండి ప్రతి సంక్రాంతి పండుగకి అన్నపూర్ణ స్టూడియోస్లో ఉన్న ప్రతి ఒక్కరితో కలిసి నాగేశ్వరరావు గారు, తన తల్లి అయిన అన్నపూర్ణ గారు సంక్రాంతి పండుగ రోజున అక్కడ అందరితో కలిసి టిఫిన్లు చేస్తారట. ఇక అదే ఆనవాయితీని తన తల్లిదండ్రులు ఇద్దరూ లేకపోయినా నేటికి కొన్నేళ్లుగా కొనసాగిస్తూ సంక్రాంతి పండుగ రోజున పండుగ సెలబ్రేషన్స్ అంటూ ఉంటే అవి తన ఫ్యామిలీ మెంబర్స్గా భావించే అన్నపూర్ణ స్టూడియోస్లో పనిచేసే ప్రతి ఒక్కరితో కలిసి పండుగ చేసుకుంటానని, అందరికీ తానే తన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ దగ్గరుండి బ్రేక్ఫాస్ట్ పెట్టి అందరితో కలిసి భోంచేస్తానని నాగార్జున గారు ఎమోషనల్ అవుతూ ఆయన షేర్ చేసుకునే విషయం ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.
అదండి అసలు సంగతి. అలా మొత్తానికి నాగార్జున గారు ఆయన సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయో తెలుసా అని మొట్టమొదటిసారిగా తన తండ్రి కట్టించిన ప్రతిష్టాత్మకమైన annapurna studios 50 ఏళ్లు ముగిసి అడుగు పెట్టడంతో ఆయన షేర్ చేసిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.